ఎవడైనా అంటే నేనైనా మీరైనా ఇంకొకలైనా ఇంకొకలైనా, ఎవడైనా నోటికి కళ్ళెము పెట్టుకోకుండా భక్తి గలవాడనని అనుకుంటే వాని భక్తి ఏమైందన్నాడు? వ్యర్థమైందన్నాడు. అందుకని దావీదు గారు భక్తిహీనులు నా ఎదుట ఉన్నప్పుడు నా నోటికి చెక్కం పెట్టుకుంటాను, నా నాలుకతో నేను పాపము చెయ్యను అన్నాడు. హల్లెలూయా. అంటే భక్తి జీవితంలో నోటికి ఏముండాలన్నాడంటే కళ్ళెము ఉండాలి అని అన్నాడు. రెండవదిగా మనం ఏం చూసాం? శ్రమలు, బాధలు, ఇబ్బందులు వచ్చినప్పుడు దేవుడు నన్ను ఏం చేశాడు? మర్చిపోయాడని అనుకుంటాం. కానీ ఎంత మాత్రం అది జరిగే పని కానే కాదు. దేవుడేమో నా జనులని నిన్ను ఓదార్చానని, నా జనులను నిన్ను ఆదరించానని ఆకాశంతో చెప్తూ, భూమితో చెప్తూ, పర్వతాలతో చెప్తూ మీరు ఉత్సహించండి, సంతోషించండి అని ఆయన.